Hi friends, welcome to B S saree collection. నేను స్వప్న. ఇప్పుడు ఇంట్లోనే ఉండి శారీ బిజినెస్ ఎలా స్టార్ట్ చేయొచ్చు అనే దాని మీద అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే కొంతమందికైనా యూజ్ అవుతుంది. ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి, ఆల్రెడీ స్టార్ట్ చేసిన వాళ్ళకైతే తెలుసు, ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేయాలనే వాళ్ళకైతే నేను ఈ వీడియోని అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే నేను కూడా కొత్తగా స్టార్ట్ చేసినాను, నేను కూడా కొన్ని వీడియోస్ చూసినాను. మినిమం ఐదు వేలు ఉంటే బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు అని అనుకున్నాను నేను కూడా. కానీ ఫస్ట్ స్టార్టింగ్ వచ్చేసేసి నేను థర్టీన్ థౌజండ్తోనైతే శారీస్ తీసుకొచ్చినాను ఫ్రెండ్స్. తర్వాత సెవెంటీన్ థౌజండ్లో తీసుకొచ్చిన, తర్వాత వచ్చేసి ట్వంటీ థౌజండ్లో తీసుకొచ్చినాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఫస్ట్ ఫైవ్ థౌజండ్లో అంటే మినిమం డైలీ వేర్ శారీస్ అన్నా కూడా కొన్ని కలర్స్ కూడా రావు ఫ్రెండ్స్. కాబట్టి ఐదు వేలలో అయితే మనం బిజినెస్ స్టార్ట్ చేయలేము. ఎందుకంటే నేను కూడా కొత్తగా స్టార్ట్ చేసినాను కాబట్టి నాకు తెలుసు. అందుకని నా నా ఒపీనియన్ని నేను మీతో, నా అనుభవాన్ని మీతో నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మినిమం థర్టీ థౌజండ్తోనైతే బిజినెస్ స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎవరైనా సరే కొత్తగా బిజినెస్ శారీ బిజినెస్ స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళైతే మినిమం థర్టీ థౌజండ్తో స్టార్ట్ చేయండి. ఎందుకంటే అప్పుడు అనుకో కొన్ని కలర్స్ వస్తాయి ఫ్రెండ్స్, కొన్ని ఐటమ్స్ వస్తాయి, కొన్ని కలర్స్ వస్తాయి, కొన్ని చీరలు ఎక్కువ కూడా వస్తాయి. అప్పుడు మనం బిజినెస్ ఈజీగా మనం రన్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఫస్ట్ మనం బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు కొన్ని టిప్స్ అయితే పాటించాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఒక్కొక్క చీర అయితే five meters, five and half meters ఉంటుంది. మనం ఫస్ట్ స్టార్టింగ్ వెళ్ళినప్పుడు షాప్ వాళ్ళని అడగాలన్నమాట. ఈ ఈ శారీస్ మనం ఏమైతే తీసుకుంటున్నామో సెలెక్షన్ చేసి వాటిని అడగాల, ఇవి సిక్స్ అండ్ హాఫ్ ఉన్నాయా లేవా అని అడగాల. అడిగినప్పుడు వాళ్ళు సిక్స్ అండ్ హాఫ్ ఉన్నాయి అన్నప్పుడు మాత్రమే మనం ఆ మోడల్ తీసుకోవాలా. ఎందుకంటే కొంతమందికి సరిపోదు కాబట్టి మనం మినిమం సిక్స్ అండ్ హాఫ్ శారీని తీసుకుంటే బ్లౌజ్కి శారీకి మంచిగా అన్నీ మంచిగా సెట్ అవుతాయి ఫ్రెండ్స్. కాబట్టి మనం సిక్స్ అండ్ హాఫ్ శారీ ఉన్నదా లేదా అని ఒకటైతే సెట్ చెక్ చేసుకోవాలి. ఇంకోటి వచ్చేసి క్లాత్ విషయంలో మనం మంచిగా సెలెక్షన్ చేసుకోవాలి మంచి. ఎందుకంటే మనం సేల్ చేసినప్పుడు మన దగ్గర ఒక చీర ఎవరైనా తీసుకున్నప్పుడు మళ్ళా మళ్ళా తీసుకోవాలి అన్నట్టు శారీస్ అయితే క్లాత్ విషయంలో అయితే మనం ఏమాత్రం తగ్గకూడదు. ఓకేనా ఫ్రెండ్స్. అదేవిధంగా మూడో టిప్ వచ్చేసేసి ఫ్రెండ్స్, మనం ఏ రేట్లో పెడుతున్నామో ఆ రేట్కి మనం తీసుకొచ్చిన తర్వాత దాని మీద ఎక్కువ కాస్ట్ అయితే వేయకూడదు ఫ్రెండ్స్. మనం ఎంత తీసుకొస్తున్నామో దాని మీద దాని ఆ చీరకు తగ్గట్టు కొంచెం అమౌంట్ మాత్రమే వేసుకోవాలి, కానీ మరీ ఓవర్గా అయితే దాని మీద కాస్ట్ చేయకూడదు. చేసినామనుకో మళ్ళీ మనం ఒక దగ్గర ఒకసారి మన దగ్గర తీసుకునే వాళ్ళు మళ్ళీ మళ్ళీ మన దగ్గర తీసుకో తీసుకోవటానికి ఇష్టపడరు ఫ్రెండ్స్. కాబట్టి మనం తెచ్చిన మనం తెచ్చిన అమౌంట్కి మనం ఎంత అయితే ప్రైజ్ వేస్తున్నామో దానికి చీరకు తగ్గట్టు మాత్రమే ప్రైజ్ చేసుకోవాలా. ఓకేనా ఫ్రెండ్స్. అదేవిధంగా నమ్మకం, ఎందుకంటే మనం ఒక శారీస్ని పంపిస్తున్నామంటే, మనం సేల్ చేస్తున్నామంటే మళ్ళా మళ్ళీ వాళ్ళు మనకు దగ్గర తీసుకునేటట్టు sari six and half meter ఉందా లేదా, క్లాత్ మంచిగా ఉన్నదా లేదా, ప్రైజ్ మంచిగా మనం ఇస్తున్నామా లేదా, ఈ మూడు టిప్స్ అయితే కంపల్సరీ మనం పాటించినామనుకో పాటించినప్పుడు ఇది తీసుకున్న కస్టమర్స్ కూడా చాలా సాటిస్ఫాక్షన్ అవుతారు, మళ్ళా మళ్ళీ తీసుకోనికి కూడా చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు ఫ్రెండ్స్. నా ఒపీనియన్ అయితే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన వీడియోని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends. ఈ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? Thank you so much, bye.